హ్మ్.
లేదా వైసీపీ పేషీలో పనిచేసినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ని ఎంపిక చేసుకోవాలి ఎవడైనా సరే.
అంతే.
ఇవాళ ఇప్పుడు వాళ్ళెవరూ కూడా ప్రైవేట్ వాళ్ళు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు.
అవును. ఆ!
ప్రభుత్వ ఉద్యోగులు మంత్రి పేషీలో పనిచేసిన వాడికి ఏ ఫైల్ ఎవరికి పంపించాలి, ఎక్కడికి పంపించాలి, ఎలా పంపించాలో తెలుసు వాళ్ళందరికీ, ఆ ఉద్యోగులకి.
అవును. హ్మ్. అవును. అవును.
దాంట్లో మంత్రి గారు డబ్బులు కలెక్ట్ చేయమంటే చేస్తారు, వద్దు అంటే ఎవడు చేయడు.
అంతే గదా! అంతే. అవును.
వద్దాయా నాకు డబ్బులు వద్దు, మీరు ఎవరు తినడానికి వీలేదంటే ఎవడు చేస్తాడేంటి?
హ్మ్.
వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళే ఏంటి?
హ్మ్.
లేదా అట్టా వద్దు అనుకున్నప్పుడు పేరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతాడు లంచాలు తినాలనుకుంటే.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
ఇక్కడ వాళ్ళు ప్రొఫెషనలిజం చూసుకుంటారు అధికారులు, ఏది మంత్రులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు ఏం చూసుకుంటారు, మంత్రి దగ్గర పనిచేసామంటే కొంచెం స్టేటస్ ఉంటుంది కదా, ఈ మంత్రి నెక్స్ట్ వచ్చే మంత్రి ఇట్లాగా అన్నటువంటి చూసుకుంటారు.
హ్మ్.
నేను నాకు తెలిసి నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చాక నేను స్టేట్ కవరేజెస్ బిగిన్ చేసింది సి ఛానల్లో హైదరాబాద్లో news ఎడిటర్గా ఉన్న టైంలో. అప్పటి నుంచి చూస్తే నేను తర్వాత కవర్ చేసినప్పుడు ప్రతిసారి కూడా నేను ఒక మంత్రి దగ్గర పనిచేసిన వాళ్ళు, కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు తెలుగుదేశం దగ్గర చూసా, తెలుగుదేశంలో ఎమ్మెల్యేల దగ్గర పనిచేసిన వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గర కూడా చూసా.
హ్మ్.
అది ఏంటి అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అక్కడ పనికి వస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏ అధికారైనా సరే ఆ సంబంధిత మంత్రో నాయకుడో ఎమ్మెల్యేనో వాళ్ళు తింటామంటే తినేటట్టే ఏర్పాటు చేస్తారు.
హుహు. హ్మ్.
లేదు అనుకుంటే శాంతం వాళ్ళు నిజ నిజాయితీగా ఉంటారంటే వీళ్ళు నిజాయితీగా ఉంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు వెంకయ్యనాయుడు దగ్గర పిఏగా సుదీర్ఘకాలం ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ ఏం సంపాదించాడు ఆయన?
హ్మ్. హ్మ్.
ఇవాళకి ఆయన నిజాయితీగా ఉన్నాడు కాబట్టి మంత్రి పదవి వచ్చింది.
అంతే. ఆ గుర్తింపు సంపాదించుకున్నారు.